ఇదిగో అనర్హత, అదిగో ఉప ఎన్నికలు అంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు గడిచిన కొన్ని నెలలుగా చేస్తున్న ప్రచారం పాపం ఫలించలేకుండా పోయింది, ఫలించకుండా పోయింది. అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏమనుకుంటూ ఉంటారంటే సహజంగా తాము చెప్పింది అవుతుంది అనుకుంటారు, తాము చెప్పింది నిజం కనుక అదే అవుతుంది అనుకున్నారు. అనర్హత ఫిరాయి పది మంది ఫిరాయించారు. బీఆర్ఎస్ పార్టీ గుర్తుతో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా ఆధారాలు ఉండాలి. కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు అంటే చేరడానికి సంబంధించిన ఇతర ఎవిడెన్సెస్ వగేరా, అంటే పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం అమలు చేయడానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఉండాలి. సో ఈ సాక్ష్యాధారాలకు సంబంధించిన విషయంలో ఒకరిద్దరు ఎమ్మెల్యేల పట్ల మాత్రం సా సాధారణంగా కాంగ్రెస్లో కూడా అనుమానాలు ఉన్నాయి, అనర్హత వేటు పడవచ్చునేమోనని ఇద్దరు ఎమ్మెల్యేల పైన. అది ఖైరతాబాద్ ఎమ్మెల్యే నాగేందర్, అట్లాగే దానం నాగేందర్, అట్లాగే మన కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరి పైన అనర్హత వేటు పడవచ్చునేమో అని ఒక ప్రచారం అయితే కాంగ్రెస్ వర్గాల్లో కూడా ఉంది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనమంతా ఊహించినట్టుగానే స్పీకర్ కార్యాలయం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు గతంలో గత జూన్లో అనుకుంటా రాష్ట్ర శాసనసభ స్పీకర్కు ఇచ్చిన ఆదేశం ఏంటంటే అక్టోబర్ ముప్పై ఒకటిలోగా ఈ అనర్హత పిటిషన్లకు సంబంధించిన విచారణ పూర్తి చేయమని ఆదేశించింది. సో ముప్పై ఒకటి కూడా గడిచిపోతోంది. ఈలోగా సుప్రీంకోర్టుకు శాసనసభ స్పీకర్ కార్యాలయం జవాబు ఇవ్వాలి కనుక స్పీకర్ కార్యాలయం ఒక పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్లో స్పీకర్ కార్యాలయం రెండు నెలల పాటు మాకు గడువు కావాలని కోరింది స్పీకర్ కార్యాలయం. అంటే మేము పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే మిమ్మల్ని ఆశ్రయించారో, వాళ్ళపైన అనర్హత వేటు వేయాలని ఆశ్రయించారో వాళ్లకు ఆ పది మంది ఎమ్మెల్యేలకు మేము నోటీసులు ఇస్తే అందులో ఎనిమిది మంది మాత్రమే స్పందించారు అని సుప్రీంకోర్టుకు స్పీకర్ కార్యాలయం తెలియజేసింది. తర్వాత ఇందులో అంటే ఎనిమిది మంది స్పందించారు, ఇందులో నలుగురికి సంబంధించిన విచారణ పూర్తయింది. కనుక మాకు ఇంకొక రెండు నెలల్లో గడువు ఇస్తే మొత్తం విచారణ ప్రాసెస్ పూర్తి చేసి ఆ తర్వాత మేము మా నిర్ణయాన్ని ప్రకటిస్తామని స్పీకర్ కార్యాలయం సుప్రీంకోర్టును తెలియజేసింది. సో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ మూడు నెలలుగా నిర్ణయం తీసుకోవాలని జూలై ముప్పై ఒకటిన, ఇంతకుముందు నేను జూన్ అని చెప్పాను, సరే జూలై ముప్పై ఒకటిన సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సరే ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టును స్పీకర్ ఆఫీసు పిటిషన్ వేసింది. పిటిషన్ వేసి మాకు టూ మంత్స్ టైం కావాలని కోరింది. సో ఈ రా స్పీకర్ కార్యాలయం దాఖలు చేసిన పిటిషన్ పైన సుప్రీంకోర్టు విచారణ జరపవలసింది. విచారణ జరిపిన తర్వాత దానిపైన సుప్రీంకోర్టు ఎటు ఏ ఏ రకమైన ఏ రకంగా వ్యాఖ్యానిస్తుంది, లేకపోతే ఎటువంటి ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందన్న దాని అది మనకెవరికి తెలియదు. ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఏళ్ల తరబడిగా మన రాష్ట్రంలోనే కాకుండా మిగతా చోట్ల కూడా ఈ ఫిరాయింపు పిటిషన్స్ తమ వద్ద పెండింగ్లో ఉంచుకోవడం అన్నది సరైనది కాదు అని స్పీకర్లను కోరింది. అంటే సుప్రీంకోర్టు జనరల్ కామెంట్ చేసేది ఏంటంటే, స్పీకర్లు చాలా రాష్ట్రాల్లో ఇటువంటి ఏది మన ఫిరాయింపు చట్టం కింద చర్యలు తీసుకోవాల్సిన ఇష్యూస్ ఇష్యూస్ అన్నీ కూడా పెండింగ్లో ఉంటున్నాయి. ఇవి సంవత్సరాల తరబడి పెండింగ్లో పెట్టుకోకండి, దీనిపైన ఏదో ఒక డిసిషన్ తీసుకోండి అని స్పీకర్లను సుప్రీంకోర్టు కోరింది. సో తాజాగా ఇచ్చిన అంటే సుప్రీంకోర్టును ఆశ్రయించింది కనుక ఇది మన స్పీకర్ కార్యాలయం సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాలను బట్టి ఫర్దర్గా దానిపైన మనం చర్చ జరిపే అవకాశం ఉంటుంది. ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది దానిపైన చర్చ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీదైతే బీఆర్ఎస్ పార్టీ ఆశిస్తున్నట్టుగా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆశపడుతున్నట్టుగా ఉప ఎన్నికలైతే ఇప్పట్లో వచ్చే అవకాశం లేదు. ఇది పార్టీ మారినా మారినట్టు చెబుతున్నా, ఫిరాయించినట్టు చెబుతున్నా ఈ పది అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ktr కోరుకుంటున్నట్లు ఇంకెవరో కోరుకుంటున్నట్లు ఇప్పుడప్పుడే ఎన్నికలు వచ్చే అవకాశాలు లేవని తేలిపోయింది. చాలామంది న్యాయ నిపుణులు చెప్తున్న దాని ప్రకారం అయితే స్పీకర్ కార్యాలయం ఏదైతే పిటిషన్ దాఖలు చేసిందో దానికి అనుకూలంగానే సుప్రీంకోర్టు కామెంట్ చేసే అవకాశం ఉంది, అనుకూలంగానే ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయం చెప్తున్నారు, అభిప్రాయపడుతున్నారు. అంటే రెండేళ్ల పాటు మాకు రెండు నెలలు గడువు కావాలని కోరిన దాని మీద రెండు నెలలు గడువు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగానే కొంతమంది న్యాయ నిపుణులు చెప్తున్నారు. సరే, ఫైనల్ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది మనకెవరికి తెలియదు. సుప్రీంకోర్టు చెప్పే దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఫర్దర్గా స్పీకర్ కార్యాలయం స్పీకర్ కార్యాలయం స్పందించే అవకాశం ఉంది. సో ఇక్కడ ఈ పొలిటికల్ ఇష్యూ ఏమిటి? అనర్హత వేటు వీళ్ళందరిపై పడాలి. ఈ పది పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్లోకి ఫిరాయించినట్టు చెబుతున్నారో వాళ్ళ కాన్స్టిట్యూన్సీస్లో ఎమ్మె ఎన్నికలు జరిగితే ఆ పదికి పది మనం గెలుచుకుంటామనేది వీళ్ళ ధీమా, బీఆర్ఎస్ పార్టీ ధీమా.
అంటే ప్రజలు ఈ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్ర అసంతృప్తి ఉంది, వాళ్ళు తీవ్ర నిరాశ నిస్పృహలకు గురై ఉన్నారు, మళ్ళీ కేసీఆర్ సీఎం చేయాలని కోరుకుంటున్నారు. కనుక ఎక్కడ ఎన్నిక వచ్చినా, అదే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే కాదు, రేపు ఖైరతాబాద్లో ఎన్నిక వచ్చినా, స్టేషన్ ఘన్పూర్లో ఎన్నిక వచ్చినా, లేదా శేర్లింగపల్లిలో ఉప ఎన్నిక వచ్చినా, ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా బీఆర్ఎస్ పార్టీ గెలుపు తథ్యం అనేది వీళ్ళ ధీమా. కానీ ప్రజల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి దానిపైన. బీఆర్ఎస్ పార్టీ ధీమా పట్ల ప్రజల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఈ భిన్నాభిప్రాయాలకు సంబంధించిన ప్రాతిపదిక ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీని ఏ కారణాలతో అయితే ప్రజలు తిరస్కరించారో ఆ ఆగ్రహం ఇంకా చల్లారలేదు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికీ ఒక కుటుంబ పార్టీగా నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీలో ఒక సామాజిక వర్గమే పెత్తనం చెలాయిస్తుంది. ఎస్సీ, బీసీలు, మైనార్టీలు వీళ్ళకి ఎవరికి ప్రాధాన్యం లేదు. బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ అదే కులం, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అదే కులం, అండ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిది అదే క్యాస్ట్. సో ఒక కులం, ఒక కుటుంబం. సో దీని చుట్టే బీఆర్ఎస్ పార్టీ తిరుగుతోంది. అందువల్ల మిగతా సెక్షన్స్లలో తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు టీఆర్ఎస్ చేసిన చారిత్రక తప్పిదం లేదా కేసీఆర్ చేసిన చారిత్రక తప్పిదం మనందరికీ తెలుసు. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చడం. సో బీఆర్ఎస్గా మార్చినంత మాత్రాన అది జాతీయ పార్టీ అయిపోదు. బీఆర్ఎస్గా మార్చినంత మాత్రాన మిగతా రాష్ట్రాల్లో కూడా కేసీఆర్ అభిమానులు పెరిగిపోయి కేసీఆరే రావాలి, కేసీఆర్ మాకు ప్రధానమంత్రి కావాలి అని కోరుకునే రాష్ట్రాలు ఏమీ లేవు. ఇంత ఎందుకండి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఎన్నికల్లో ఓడిపోగానే ఆ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చతికిల పడిపోయాడు ఆయన కేసీఆర్. గెలుపోటములు సహజమే అని ఒక క్రీడా స్ఫూర్తితో, స్పోర్టివ్ స్పిరిట్ అంటాం మనం, స్పోర్టివ్ స్పిరిట్తో మళ్ళీ అధికారంలో వచ్చిన వాళ్ళపైన గట్టిగా పోరాడాలి, మళ్ళీ విజయం కోసం ప్రయత్నాలు చేయాలి. కానీ ఉదాహరణకు చంద్రబాబు నాయుడే ఉన్నాడు. ఆయన ఎన్నో ఎత్తుపల్లాలు చూశాడు, ఆయన ఆయన ఎన్నో ఓటములు చవి చూశాడు, కానీ మళ్ళీ లేచాడు, మళ్ళీ గెలిచాడు. సో అటువంటి ఒక స్పిరిట్ అంటే, లేదా అటువంటి ఒక పోరాట పటిమ మరి కేసీఆర్లో లేదు కనుక ఆ పార్టీ చతికిల పడుతూ వస్తుంది. కానీ ఇక ఆ పార్టీ పట్ల ప్రజల్లో విపరీతమైన అభిమానం పెరిగిపోయింది. అండ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నారు. అప్పుడే రెండేళ్లకే.
కనుక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కనుక ఇప్పుడు ఇక ఏ ఎన్నిక వచ్చినా కారు గుర్తుకే మనం ఓటని జనం అంటున్నారు అనేది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. Thank you very much.